తెలంగాణ చిహ్నంలో అమరవీరుల స్తూపం పెట్టడాన్ని స్వాగతిస్తున్నామని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. చిహ్నంలో చార్మినార్ను తొలగించే దమ్ము ధైర్యం మీకుందా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాకతీయ తోరణాన్ని లోగో నుంచి తీసివేసుకోవాలనుకోవడం శోచనీయమన్నారు. అలాగే కాకతీయ తోరణం రాష్ట్ర చిహ్నంలో ఉండాల్సిందేనని ఏలేటి మహేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు.
చిహ్నాల అమరవీరుల స్తూపాన్ని పెట్టడం మేము స్వాగతిస్తున్నాం. సమాధికి చిహ్నమైనటువంటి చార్మినార్ని తొలగించేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉన్నదా? ఈ తెలంగాణ గడ్డ మీద ఎన్నో అరాచకాలు చేసి ఎంతో హిందువుల రక్త మాంసాలతోటి, హిందువుల మానభంగాలు, ఆడబిడ్డల మానాభిమానాలతోటి చెలగాటం చేసినటువంటి ముస్లిం పాలకుల చిహ్నాలను తొలగించేటువంటి ధైర్యం మీకు ఉన్నదా అని అడుగుతున్నా. నిజంగా రాజరిక గుర్తులను తొలగించాలని చిత్తశుద్ధి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి నిజంగా ఉంటే తెలంగాణ నుంచి ఎన్నో ప్రాంతాల్లో వారి గుర్తుల్ని, చిహ్నాల్ని తొలగించాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఈ తెలంగాణ గడ్డ మీద హిందూ రాజు అయినటువంటి కాకతీయ తోరణం ఈ ప్రజల కోసం, తెలంగాణ బిడ్డల కోసం, ఈ తెలంగాణ తెలుగు బిడ్డల కోసం, ఈ ప్రాంతంలో హిందూగా ప్రతి హిందూకి వారి సంక్షేమం కోసం పనిచేసినటువంటి హిందూ రాజు అయినటువంటి కాకతీయ సామ్రాజ్యపు తోరణమైనటువంటి ఆ తోరణాన్ని తొలగించడం నిజంగా శోచనీయమని తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతానికి చివరి హిందూ రాజు అయినటువంటి కాకతీయ తోరణాన్ని ఖచ్చితంగా ఈ లోగోలో, ఈ చిహ్నంలో ఖచ్చితంగా ప్రతిబింబించేలాగా మీరు చూడాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.